హాయ్ అండి, నమస్తే, welcome back to Missus Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో ఎంత ఈజీగా సింపుల్గా వడియాలు ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాము. సో మనం ఎప్పుడు చేసే వడియాలు కాకుండా ఈ మాదిరిగా కొత్తగా ట్రై చేసినామంటే సో హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయండి. సో ఈ వడియాలు ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వడియాలు నానబెట్టుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ అయితే బియ్యం అయితే తీసుకున్నాను. సో ఇవి వచ్చేసి రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటాయి. సో కప్పుతైనా తీసుకోవచ్చు, లేదంటే గ్లాస్తైనా తీసుకోవచ్చు. ఇవైతే ఒక రెండు సార్లు అనేది రెండు మూడు సార్లు అయినా పర్లేదండి, బాగా కడిగేసుకోవాలా. సో సబ్బియ్యం వచ్చేసి ఒక కాల్ కప్పు అంటే కాల్ గ్లాస్ అన్నీ తీసుకోవాలా. సో ఏదైనా కానీ క్వాంటిటీతో మనం కరెక్ట్గా లెక్క తీసుకోవాలండి. సో మొత్తం కూడా మనము ఒక రెండు మూడు సార్లు బాగా ఈ బియ్యం అనేది కడిగేసుకొని ఈ మాదిరిగా నీళ్ళు వేసి నానబెట్టుకోవాలా. అలాగే సబ్బియ్యం కూడా రెండు సార్లు కడిగేసి నానబెట్టుకొని ఈ బియ్యం ఈ సబ్బియ్యం వచ్చేసి మనకు ఐదు గంటల సేపు నానాల. ఐదు గంటల తర్వాత సో మెత్తగా అయితే నానిపోయినాయండి. సో మనం ఇప్పుడు రుబ్బుకోవాలి కాబట్టి ఇక్కడైతే నేను పాలాకైతే తీసుకున్నాను, ఫ్రెష్గా ఉండే పాలాకైతే తీసుకున్నాను. సో పాలాకుతో వడియాలు ఏందనుకుంటారా, పాలాకు వడియాలు సూపర్ ఉంటాయండి. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఎంత ఇష్టంగా తింటారు. ఒక కట్ట అయితే తీసుకోవాలా. చిన్న వెల్లుల్లి వచ్చేసి ఒక నాలుగు ఐదు తీసుకోవాలా. సో పెద్ద సైజు కాబట్టి నేనైతే నాలుగు తీసుకున్నాను. పచ్చిమిర్చి వచ్చేసి ఒక పది అయితే తీసుకున్నాను. ఒకవేళ మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే కానీ ఒక ఐదు అయితే తీసుకోండి. జీలకర్ర వచ్చేసి ఒక స్పూన్ అయితే తీసుకోవాలా. సో ఇక్కడ చూడండి మెత్తగా నానిపోయినాయి. ఐదు గంటల సేపు మనం నానబెట్టినామంటే కనుక సో మెత్తగా నానిపోతాయండి. సబ్బియ్యం కూడా నానిపోతాయి, అలాగే బియ్యం కూడా బాగా నానుతాయి. సో మనకి ఈ మాదిరిగా నాని అంటే వడియాలు అనేది సూపర్గా ఉంటాయి. సో బురుగు బురుగుగా బాగుంటాయండి, అస్సలు గట్టిగా ఉండవు వడియాలు అయితే కనుక. సో మనం ఈ పాలకు వచ్చేసి ఒక బాగా కడిగేసుకోవాలా, అందులో ఇసుక ఉంటుంది కాబట్టి బాగా కడిగేసుకోవాలా. సో కడిగేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఆ బియ్యం అయితే ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలా. ఈ మాదిరిగా వడియాలు అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సో పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారండి, అంత టేస్ట్గా ఉంటాయి. హెల్త్కి కూడా మంచిది కాబట్టి పాలాకు. సో మనము ఈ మాదిరిగా ఎక్కువ కూడా చేసుకొని నిలువ అనేది పెట్టుకోవచ్చు అండి. వన్ ఇయర్ ఉన్నా కూడా అస్సలు పాడవు. సో మనం ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలంటే కనుక జీలకర్ర అనేది కొంచెం బేకన్ ఉంటే బెస్ట్. ఎందుకంటే జీలకర్ర వేసినామంటే పురుగు అనేది వచ్చింది వడియాలకు. సో మనం వన్ ఇయర్ దాకా పెట్టుకోవాలంటే జీలకర్ర వేయకుండా మనం ఎక్కువ అనేది చేసుకోవచ్చు. సో మొత్తం కూడా ఈ మాదిరిగా రుబ్బేసుకొని ఒక బౌల్కి అనేది తీసి పెట్టుకొని తర్వాత చిల్లి అలాగే చిన్న వెల్లుల్లి కూడా వేసేసుకొని పాలకు కూడా వేసేసుకొని మనం మెత్తగా అనేది రుబ్బుకోవాలి. సో మనం నీళ్ళు ఏం అవసరం లేదండి, కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని బియ్యం కూడా మెత్తగా రుబ్బుకోవాలి. సో పాలాకులు అయితే అస్సలు నీళ్ళు వేయాలని అవసరం లేదు, పాలాకు కొద్దిగా నెమ్ముగానే ఉంటుంది కాబట్టి సో పాలాకులో కూడా నీళ్ళు వేయాలని అవసరం లేదు. ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ మనము ఈ మాదిరిగా మళ్ళీ మెత్తగా రుబ్బేసుకొని తర్వాత మనం మిక్సీ జార్లో అయినా అలాగే ఉంచేసుకోవచ్చు, లేదంటే సపరేట్గా అయినా పెట్టచ్చు. సో రెండు కూడా మిక్సింగ్ అనేది ఇప్పుడు చేయకూడదు, మళ్ళీ చే మళ్ళీ మనము ఏం చేయాలనేది చెప్తాను. సో ఇక్కడైతే కనుక ఒక బౌల్ అనేది పెద్దది తీసుకొని నేను ఒక గ్లాస్ నీళ్ళు అయితే తీసుకున్నాను, ఒక కట్ట పాలకైతే తీసుకున్నాను. సో ఒక్క గ్లాసు బియ్యముకు పది గ్లాసుల నీళ్ళు అనేది వేసుకోవాలండి. సో ఎనిమిది గ్లాసులు అయితే గట్టిగా అవుతుంది, పది గ్లాసులు అయితే వేసుకోవాలా, అప్పుడు కరెక్ట్ క్వాంటిటీ అయితే మనకు వచ్చింది. సో చేత రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ వడియాలు అనేది పెట్టచ్చునండి. ఈ మాదిరిగా ట్రై చేసినారంటే. ఇక్కడ పిండి మనం రుబ్బినాక చూడండి గట్టిగా ఉండదు కదా. సో ఇందులో కూడా ఒక రెండు గ్లాసులు నీళ్ళు అనేది వేసుకొని బాగా ఈ మాదిరి కలిపేసుకోవాలా. సో ఒకసారి ఫస్ట్ గ్లాస్ నీళ్ళు వేసుకొని బాగా కలిదిప్పేసుకున్నాక తర్వాత మనకు గట్టిగా ఉంటే కనుక ఇంకో గ్లాస్ అనేది వేసుకొని రెండు గ్లాసులు అయితే కరెక్ట్గా పడుతుందండి. సో ఇందులో పిండిలో మనం రెండు గ్లాసులు నీళ్ళు, అలాగే మనం వేడి చేసేటప్పుడు ఎనిమిది గ్లాసులు నీళ్ళు, సో మొత్తం కూడా మనకు పది గ్లాసులు అనేది అవుతుంది. సో నీళ్ళు అయితే వేడవుతూ ఉంది ఇక్కడైతే కనుక. సో కల్లుప్పు అయితే రుచికి తగ్గట్టు వేసుకోవాలా. సో మనకు వడియాలలో కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, తక్కువ ఉండకూడదు, ఎందుకంటే మనము నిలువు పెట్టుకుంటాం కాబట్టి అసలు పాడవకుండా ఉంటాయి. ఎక్కువ అంటే మరీ ఎక్కువ వేసుకోకూడదు. జీలకర్ర కూడా వేసేసుకోవాలా. సో జీలకర్ర కూడా నేను ఒక్క స్పూనేనండి, ఎక్కువైతే వేయలేదు. సో పైన అంతా ఈ మాదిరిగా తిప్పేసినాక బురుగు అనేది వచ్చింది కదా, ఆ బురుగు అంతా కూడా తీసేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. సో మొత్తం కూడా పైన బురుగు తీసేసుకున్నాక బాగా ఉడికేటప్పుడు మనం బియ్యము రుబ్బి పెట్టినాం కదా, ఆ బియ్యం అనేది వేసుకేసుకోవాలి. మొత్తం కూడా వేసేసుకున్నాక ఉంటలు లేకుండా బాగా మిక్సింగ్ చేసుకోవాలండి మెయిన్ వచ్చేసి. సో మనకి కలర్ చూడండి ఎంత బాగుందో, కొంచెం పచ్చివాసన పోతుందండి ఈ మాదిరి ఉడికిందంటే. సో మనకి ఈ మాదిరి బాగా ఉడికొచ్చేటప్పుడు అప్పుడు మనము ఈ బియ్యం అనేది మనం రుబ్బి పెట్టుకున్నాం కదా, అది వేసుకుంటే ఈ మాదిరి కలిపుకోవాలి. సో మనకు ఇద్దరు ఉంటే కానీ ఈజీ, నేనైతే ఒకదానేనండి, ఒక చేతి వేసుకుంటే ఒక చేత కలిపుకుంటూ ఉన్నాను. సో ఉంటలు అస్సలు కట్టకూడదు, ఉంటలు కట్టిందంటే మనకు వడియాలు అనేది అస్సలు బాగుండవు. సో జాగ్రత్తగా మనము ఈ మాదిరి వేసుకోవాలి. సో వంటలు కట్టకుండా మనకు బాగా రావాలంటే ముందే పిండిలో కొద్దిగా రెండు కప్పులు నీళ్ళు వేసేసి బాగా కలిపేసినామంటే ఈ మాదిరిగా మనకి ఈజీగా ఎసుట్లు పోసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఉంటలు కట్టదు. సో ఈ మాదిరిగా మనము అంతా వేసేసినాక బాగా మిక్సింగ్ చేసేసుకొని ఒకసారి మనం టేస్ట్ అనేది చూసుకోవాలా, ఎందుకంటే సాల్ట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది. నాకైతే ఇంకా కొద్దిగా సాల్ట్ అనేది తక్కువ ఉంది, ఇప్పుడైతే సాల్ట్ అనేది వేసుకున్నాను. సో ఈ మాదిరిగా బాగా కలుపుకొని కొంచెం బాగా ఉడికిందంటే అప్పుడు మనకు వడియాలు అనేది బాగుంటాయి. సో మనకి ఈ పిండి ఎంత బాగా ఉడికితే అంత వడియాలు అనేది బాగుంటాయి. సో ఒక టూ మినిట్స్ కానీ త్రీ మినిట్స్ కానీ ఈ మాదిరిగా బాగా ఉడకబెట్టుకొని సో మనం మిక్సింగ్ అనేది చేస్తానే ఉండాలి, ఎందుకంటే అడుగంటిపోతుంది, ఎందుకంటే చిక్కగా ఉంది కాబట్టి అడుగంటిపోతుంది. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలి, ఐలో మాత్రం పెట్టకూడదు. ఐలో పెడితే ఏమవుతుందంటే ఉడికేటప్పుడు మింద పడుతుంది. సో ఈ మాదిరి ఉడకల్ల బాగా. సో వడియాలు చేయటం చాలా ఈజీ అండి, నాకు కూడా ఇంతకుముందు అయితే వచ్చేది కాదు. సో నేనైతే నా ఓన్ ఐడియాతో నేనే ట్రై చేసినాను వడియాలు అయితే కనుక. సో చాలా బాగా వచ్చినాయి. ఇంక అప్పటి నుంచి నేనే వడియాలు అనేది పెట్టుకుంటా ఉన్నాను. ఇక్కడ చూడండి ఉడుకుతూ ఉంది. సో ఈ మాదిరిగా అయితే ఉడకాలండి. ఈ మాదిరిగా ఉడికితేనే మనకు వడియాలు అనేది పర్ఫెక్ట్గా ఉంటాయి, సూపర్ టేస్ట్గా ఉంటాయి. సో మనం నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతాయండి వడియాలు అయితే, అంత బాగుంటాయి. సో ఎందుకంటే మనం పాలాకు వేసినాం, సబ్బియ్యం వేసినాం కాబట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి, బురుగు బురుగుగా బాగుంటాయి వడియాలు కూడా. తప్పకుండా ఈ మాదిరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. సో ఈ మాదిరిగా వడియాలు మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా ఈ వడియాలు వచ్చినాయి అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. అలాగే ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ఇప్పుడే ఒక లైక్ చేయండి, లేదంటే లాస్ట్ వరకు చూసేసి లైక్ చేయకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఇది అయితే బాగా ఉడికిపోయిందండి. ఉడికినాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారితే చాలు, ఎక్కువ చల్లారనే అవసరం లేదు, కొంచెం వేడిగా ఉన్నప్పుడే వడియాలు అనేది వేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే కనుక సారీ అనేది వేసినానండి. సో మనం క్లాత్ ఏదైనా మెత్తందైనా పర్లేదు, ఈ మాదిరిగా సారీ అయినా పర్లేదండి, ఈజీగా వచ్చేస్తుంది. సో మనము సారీ కొంచెం రఫ్గా ఉంటుంది కదా, వచ్చాయో రావో అంటే ఒకటేమో అవసరం లేదు, ఈజీగా వచ్చేస్తాయి అంటుకోకుండా. సో మొత్తం కూడా ఈ మాదిరిగా నేను ఈ సైజులో అనేది వేసుకుంటా ఉన్నాను. సో మనం వేసి మనం ఈ సైజ్ అనేది ఈ మాదిరిగా తిప్పుకోవచ్చునండి. ఎందుకంటే ఏమో మనం ఈ మాదిరిగా వేసి అసలు వచ్చాయో రావో అని చాలామందికి కూడా డౌట్ ఉంటుంది. సో మనం దోశ ఎలా వేస్తామో ఆ మాదిరిగా మనకు ఈ సైజ్ వేసుకున్నామంటే సూపర్గా వచ్చాయి, అంటుకుంటాయి రావని మీకు ఆ డౌట్ అవసరమే లేదు. నేను వీడియోలో ఇక్కడ చూపించే మాదిరిగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయి. సో మొత్తం కూడా ఇదే మాదిరిగా వేసేసుకోవాలా. సో పిండి చూడండి ఈ మాదిరిగా అయితే ఉండాలండి, మరి అంత పతలాగా ఉండకూడదు, అంత గట్టిగా ఉండకూడదు. ఒక్క కప్పుకు బియ్యానికి మనం పది కప్పులు నీళ్ళు వేసినామంటే కరెక్ట్ క్వాంటిటీ అనేది వచ్చేదండి. సో చెప్పినాను కదా, మనకు చేత రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ వడియాలు అనేది వేసుకోవచ్చునండి. ఒక కప్పుకు పది కప్పులు నీళ్ళు అనేది వేసి చేసినారంటే, సో ఎప్పుడు చేయని వాళ్ళు కూడా ఫస్ట్ టైం ఈ మాదిరి వడియాలు ట్రై చేసే వాళ్ళు కూడా ఈజీగా ట్రై చేసేవచ్చు. సో మొత్తం కూడా ఇదే మాదిరిగా వడియాలు అనేది వేసేసినాక అప్పుడు మనము నీడైనా ఆరబెట్టుకోవచ్చు, లేదంటే ఎండలైనా ఆరబెట్టుకోవచ్చునండి. సో మొత్తం అయితే వేసేసినండి, సారీ ఫుల్ అయింది. సో ఒక కప్పు బియ్యానికి ఇంత వడియాలు అయితే అయింది. సో నేను ఎండలో ఆరబెట్టలేదండి, పైన అయితే కొద్దిగా ప్లేస్ అనేది లేదు. సో ముందు పక్క ఈ మాదిరిగా నీడని ఆరబెట్టేస్తాను, ఎందుకంటే బాగా ఆరిపోతాయండి. ఎండ అయితే విపరీతంగా ఉంది. సో ఆ ఎండకే మన హీట్ వస్తుంది కాబట్టి ఆ హీట్ ఆ గాలికి ఆరిపోతాయి నాకైతే కన్నా. సో నేను నీడని ఆరబెట్టేస్తాను. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మనము ఎండలోనే ఆరబెట్టాలని అవసరం లేదండి. సో నీడ ఉన్నైనా బాగా ఆరిపోతాయి. సో వేసిన ఒక పది నిమిషాలకే చూడండి ఈ మాదిరి కలర్ అనేది చేంజ్ అవుతూ ఉన్నాయి. సో ఎండ అయితే విపరీతంగా ఉండదండి, ఇక్కడ కూడా చాలా ఎండ ఉంది. ఆ ఎండకే ఆరిపోతాయి సాయంత్రానికి, ఎండలో ఎండబెట్టాలని అవసరం లేదు.
చూడండి, ఇక్కడైతే కన్నా ఎండలో అస్సలు ఆరబెట్టలేదండి నేనైతే కన్నా, నీడనే మరుసటి రోజుకి ఈ మాదిరిగా అయితే ఆరిపోయినాయి. సో చీర ఇక్కడ వీడియోలో చూపించే మాదిరి ఈ మాదిరిగా పెట్టేసుకొని నీళ్ళు అనేది సల్ ఈ మాదిరిగా చల్లుకోవాలా. సో నీళ్ళన్నీ చల్లేసినాక ఒక్క రెండు నిమిషాలు అనేది అలాగే వదిలేసినామంటే నానతాయి. అప్పుడు వడియాలు అనేది ఈజీగా వచ్చేస్తాయి. పిల్లలు కూడా తీయవచ్చునండి, అంత ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇక్కడైతే వడియాలు ఎంత బాగా వచ్చాయో. సో మనం ఎంత పతలాగా వేసుకున్నా కూడా ఈ మాదిరిగా నీళ్ళు చల్లినామంటే కానీ ఈజీగా వచ్చేస్తాయండి, అసలు అంటుకోవు ఎక్కడ కానీ. సో నీళ్ళు చల్లేసి ఒక రెండు నిమిషాలు మనం అలాగే వదిలేసినామంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తాయో, ఎక్కడ అంటుకోకుండా. సో ఎందుకంటే మనము నీళ్ళు చల్లకుండా తీసినామంటే అస్సలు రావండి. చీర మామూలుగా ఈ చీరకు ఆ వడియాలకు అస్సలు అతుక్కొని ఉంటుంది, అస్సలు రావు. సో మనము చీర నుంచి సపరేట్ చేసేసినాం చూడండి వడియాలు అయితే కనుక. సో మనకు ఇప్పుడు రెండు రోజులు అయితే అయింది కదా, చీర నుంచి సపరేట్ చేసేసినాము వడియాలు అయితే కనుక. సో ఇవి మళ్ళీ కూడా పూర్తిగా ఒక రోజంతా డ్రై అయిపోవాలి, వడియాలు అయితే బాగా ఆరిపోవాలి నెమ్ము లేకుండా. సో అప్పుడు మనము పర్ఫెక్ట్గా మనకు వడియాలు అనేది రెడీ అయిపోతాయి. చూడండి, ఈ మాదిరిగా అయితే మనము నీడని ఆరబెట్టుకునే బాగా ఆరిపోతాయి. లేదు మేము ఎండలో ఆరబెట్టుకుంటామంటే ఎండలైనా ఆరబెట్టుకోవచ్చు. నేనైతే నీడనే ఈ వడియాలు అనేది పూర్తిగా డ్రై చేసేసినానండి. సో ఎందుకంటే ఆ ఎండకే మనకు డ్రై అయిపోతాయి, గాలికి ఆ ఎండకి హీట్కి మనకు పూర్తిగా డ్రై అయిపోతాయి. సో ఇవైతే పూర్తిగా మనకు ఆరిపోవాలి వడియాలు. సో మూడు రోజులు కరెక్ట్గా పడుతుందండి మనకు వడియాలు, మనకు కరెక్ట్గా డ్రై అయిపోవాల, మనకు పూర్తిగా మనము తినటానికి అవ్వాలంటే మూడు రోజులు అనేది పడుతుంది. ఇక్కడ మూడు రోజుల తర్వాత చూడండి వడియాలు అనేది కరెక్ట్గా బాగా ఈ మాదిరిగా డ్రై అయిపోయినాయి. సో మనకి ఈ మాదిరిగా ఆరినాయంటే మనకు వన్ ఇయర్ ఉండే అస్సలు పాడవండి. సో మనకు డ్రై కాకుండా మనం అలాగే బాక్స్లో వేసి పెట్టినామంటే బూజు అనేది వచ్చేస్తుంది. సో ఈ మాదిరిగా ఉండాల వడియాలైతే. సో మొత్తం కూడా ఈ మాదిరిగా పూర్తిగా డ్రై అయిపోయినాక ఒక బాక్స్ కానీ లేదంటే స్టీల్ బాక్స్ కానీ మనం వేసి పెట్టుకున్నామంటే వన్ ఇయర్ ఉండి అస్సలు పాడవు. సో ఇక్కడ చూడండి, మనకు నూనె అనేది బాగా పూర్తిగా వేడైనాకనే వడియాలు అనేది వేయాలండి. అప్పుడు ఈ మాదిరిగా బాగా పొంగుతాయి వడియాలు అయితే. ఎంత బాగా వచ్చినాయి చూడండి. సో వడియాలు అయితే కానీ బురుగు బురుగ్గా చాలా బాగుండాయి. సో చూడండి, ఇక్కడ నూనె వేచ్చా అంటేనే వడియాలు అనేది ఎంత బాగా పొంగుతాయో. తప్పకుండా మీరు కూడా ఈ వడియాలు అనేది ట్రై చేయండి. సో చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో నాకు కూడా చాలా ఇష్టం అండి ఈ వడియాలు అయితే కనుక. సో పాలాకు వడియాలు రెడీ అయిపోయినాయి చూడండి, టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఈ వడియాలు అయితే కనుక. సో మీరు కూడా ఈ వడియాలు అనేది ట్రై చేయండి. మీకు ఎలా ఈ వడియాలు వచ్చినాయి అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.